రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అర్చక పురోహితులకి, గురువులకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. తెలంగాణలో ఎమ్మెల్యే ఎలక్షన్లు డిసెంబర్లో అయిపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయగానే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, మంత్రులందరూ ఎన్నికల ప్రచారంలో బిజీ అయిపోయినారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరిగినాయి. టీఆర్ఎస్ పార్టీ విశ్వబ్రాహ్మణులను 2 టర్ములు మోసం చేసింది కాబట్టి, ఎలాంటి లబ్ధి చేకూర్చలేదు కాబట్టి, విశ్వబ్రాహ్మణులను నమ్మించి మోసం చేసింది కాబట్టి ఈ ఎంపీ ఎలక్షన్లలో విశ్వబ్రాహ్మణులు కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకి, కొన్ని చోట్ల బీజేపీ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేరు. సంతోషం, ఇన్ని రోజులకు విశ్వబ్రాహ్మణులు మేల్కొన్నందుకు. తెలంగాణలో ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలవడం లేదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో విశ్వబ్రాహ్మణుల ఓట్లు ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గంలో 80,000 నుంచి 1,00,000, 1,20,000 ఓట్లు ఉంటాయి. గెలవడం లేదు. ఒకటి మెదక్ మీద ఆశ పెట్టుకున్నట్టున్నారు. మనకున్న సర్వే ప్రకారం, మనకున్న సమాచారం ప్రకారం మట్టుకు బీఆర్ఎస్ ఎక్కడ కూడా ఖాతా కూడా తెరిచేటట్టుగా లేదు. సరే, ఇది అయి ఉండని, ఎన్నికల హడావిడి అయితే అయిపోయింది. 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ జరుగుతుంది. ఎన్నికల కౌంటింగ్ అయిపోగానే కేంద్రంలో ఎట్లాగో బీజేపీ పార్టీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రంలో ఎట్లాగో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది తక్కువ సీట్లతోని. పోయినసారికి అంటే ఒక 20-30 సీట్లు తగ్గేటట్టున్నాయి. ఈసారి విశ్వబ్రాహ్మణులం అక్కడైనా ఇక్కడైనా మన పోరాటం ఒకటే. కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయి విశ్వబ్రాహ్మణుల కులవృత్తులు నశించినాయి. విశ్వబ్రాహ్మణ అర్చక పురోహితులకు గుర్తింపు రావాలి. ఏ రాజకీయ పార్టీ నాయకుడు చూడు, మొన్న ఎలక్షన్లో చూసినాం, ఎక్కడైనా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటుర్రు, రైతులు అంటుర్రు.
కేసీఆర్ మాట్లాడుతూ ఉచితంగా బస్సులు మహిళలకు పెట్టడంతో, టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడంతో ఆటో వాళ్ళ జీవితాలు దెబ్బతింటున్నాయి, వాళ్ళను ఆదుకోవాలి, వాళ్లకు నెలకు 20,000 ఇవ్వాలి, 30,000 ఇవ్వాలని మొన్న బస్సు యాత్రలో ప్రచారం చేసిండు. మరి కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి విశ్వబ్రాహ్మణులకు కూడా కుల వృత్తులు దెబ్బతిని, విశ్వబ్రాహ్మణుల బతుకులు కూడా దెబ్బతిని కుల వృత్తులు నశించి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా అప్పుల పాలై. విశ్వబ్రాహ్మణుల కోసం మాట్లాడడానికి నోరు రాలేదా? నోరు పడిపోయిందా? కేసీఆర్కు పక్షవాతం వచ్చిందా? వస్తుందా? విశ్వబ్రాహ్మణుల కోసం కూడా మాట్లాడాలి కదా మరి. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడి కుల వృత్తులు నశించినాయి కదా, పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులు ఏర్పడి ఉచిత బస్సులు పెడితే ఆటోలోళ్ళు గుర్తుకొచ్చారు. ఆటోలోళ్ళు గుర్తుకు రావడంతో మాకేం ఇబ్బంది లేదు, మాట్లాడడం సంతోషకరమే. కానీ మీ హయాంలో పెద్ద పెద్ద షోరూంలకు రిబ్బన్లు కట్ చేసింది నీ బిడ్డ, నీ కొడుకే కదా. అప్పుడు గుర్తుకు రాలేదా మా దగ్గర కార్పొరేట్ వ్యవస్థలు ఎందుకు, మరి మా దగ్గరనే విశ్వబ్రాహ్మణులు ఉన్నారు కదా, బ్రహ్మాండంగా చేస్తారు. తెలంగాణ ఉద్యమంలో విశ్వబ్రాహ్మణులను నమ్మించి మోసం చేసినావు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 250 కోట్లు అన్నావు, 200 కోట్లు అన్నావు, రకరకాలుగా మోసాలు చేసి ఉప్పల్ బగాయత్లో కుల వృత్తుల పేర్ల మీద, ఆత్మగౌరవ భవనాల పేర్ల మీద 9 సంవత్సరాలు దాన్నే చూపెడుతూ పబ్బం గడుపుకున్నావు. ఒకసారి భూమి పూజ అని, ఒకసారి కొబ్బరికాయ కొట్టడం అని, ఇంకోసారి శిలాపలకమని, ఇంకొకసారి అక్కడనే బహిరంగ సభ అని, ఇట్లా రకరకాలుగా భూమిని చూపెట్టుకుంటా మోసం చేసినావు. అందుకే ఈసారి ఎంపీ ఎలక్షన్లలో విశ్వబ్రాహ్మణులు మోసపోలేరు ఎక్కడ కూడా. నీ మాయమాటలు నమ్మి ఎవ్వరు కూడా మోసపోలే ఈసారి. ఏ ప్రతిపక్షమైనా, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నావు కదా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఎట్లా విశ్వబ్రాహ్మణుల కోసం మాట్లాడలేవు, న్యాయం చేయలేవు, ఒట్టి మాటలు మాత్రమే చెప్పినావు కదా. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నావు, విశ్వబ్రాహ్మణుల కోసం కూడా మాట్లాడు. విశ్వబ్రాహ్మణులకు అక్రమ దొంగ బంగారం కేసుల పేరు పైన పోలీసు వాళ్ళు వేధిస్తున్నారు, ఆ చట్టంలో మార్పు రావాలని చెప్పేసి కేంద్రం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయు, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయు. మేము కూడా పోరాటం చేస్తాం. ఇన్ని రోజులు పోరాటాలకు దిగలేరు విశ్వబ్రాహ్మణులు, ఈసారి తప్పకుండా పోరాటం చేస్తాం. అక్రమ దొంగ బంగారం కేసుల జీవో రద్దు చేయడానికి, చట్టంలో మార్పులు తేవడానికి, ఈ కార్పొరేట్ వ్యవస్థల నుంచి తట్టుకోవడానికి పావులా వడ్డీకి 50 లక్షల నుంచి కోటి రూపాయలు ప్రభుత్వం రుణం ఇప్పియాలి బ్యాంకుల ద్వారా రుణం ఇప్పియాలని చెప్పేసి తప్పకుండా రెండు ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పకుండా డిమాండ్ చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, రస్తారోకాలు చేస్తాం.
మాకు కూడా సపోర్ట్ చేయాలి. ఫస్ట్ విన్నవించుకుంటాం రెండు ప్రభుత్వాలకు. విన్నవించుకుంటే వినని ఎడల తప్పకుండా రస్తారోకోలకు, ఉద్యమాలకు, ధర్నాలకు, దీక్షలకు దిగుతాం. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష చేస్తాం, హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తాం. తర్వాత స్టెప్ బై స్టెప్. ఇన్ని రోజులు విశ్వబ్రాహ్మణులు ఉద్యమాలు, రస్తారోకోలు, ధర్నాలు వీటికి దిగలేరు. విశ్వాసంగా ఉన్నాం. ఇక విశ్వాసంగా ఉండడం అనేది కుదరదు. ఎందుకంటే తరతరాలుగా ఎన్నో తరాలు మారినాయి, ఎన్నో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. పోలీస్ వాళ్ళు వేధించడం ఆగుతలేదు. కొన్ని చోట్ల, అందరు పోలీస్ వాళ్ళు కాదు, అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద పోలీస్ వాళ్ళు వేధిస్తూ బంగారాలు, డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కార్పొరేట్ వ్యవస్థలు ఏర్పడ్డాయి. ఆంధ్ర వాళ్ళు రాజకీయ నాయకులకు అడ్డంకి అని తెలంగాణ కోసం ఉద్యమం చేసిర్రు కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే అందరి బతుకులు బాగుపడతాయి అన్నారు కదా, మరి కుల వృత్తుల బతుకులు బాగుపడతలేవు కదా. అందుకోసమే ఈ కార్పొరేట్ వ్యవస్థలు, రాజస్థాన్ వ్యవస్థ, కలకత్తా వ్యవస్థ, చెన్నై వ్యవస్థ, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులు ఏర్పాటు చేయడం వల్ల లోకల్ వ్యాపారస్తులకు బిజినెస్లు దెబ్బతిని, కుల వృత్తులు దెబ్బతిని, కుల వృత్తులు నడవక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అప్పుల పాలై. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అర్హులైన విశ్వబ్రాహ్మణులకు 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు పావుల వడ్డీ రుణాలు ఇవ్వాలి. కార్పెంటర్ వృత్తి చేసే వాళ్లకు సెంటర్ గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి భూములు కేటాయించాలి. దాంట్లో టేకు మొక్కలు, వేప మొక్కలు, తుమ్మ మొక్కలు పెంచుకొని కట్టె పని చేసుకొని జీవనోపాధి పొందడానికి ఇంకా ఏమేం డిమాండ్లు పెట్టాలి, ఏంది అనేది తప్పకుండా విశ్వబ్రాహ్మణులం కూర్చొని మాట్లాడి 4వ తారీఖు తర్వాత ప్రణాళిక ఫస్టు కలుస్తాం మిమ్మల్ని, కలిసి విన్నవించుకుంటాం, వేడుకుంటాం. వినకపోతే ఉద్యమాలు చేస్తాం. రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి విశ్వబ్రాహ్మణులు కూడా తప్పకుండా ఈసారి అప్రమత్తంగా ఉండాలి. ఊరికే ఉండకూడదు. ఉంటే మనం ఏమి సాధించలేం. తప్పకుండా ఈసారి పోరాటం చేయాల్సిందే. ఒక్కొక్కరి పరిస్థితులు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. తప్పకుండా విశ్వబ్రాహ్మణులు నిరుద్యోగులను ఏ రకంగా ఆదుకోవాలి, విశ్వబ్రాహ్మణులకు ఏ రకంగా ఉపాధి ఊహించాలి, బిజినెస్లు ఏ రకంగా పెంపొందించాలి, కార్పొరేట్ స్థాయిలోకి ఏ రకంగా వెళ్ళాలి అనే దానిపైన తప్పకుండా 4వ తారీఖు తర్వాత ఒక సమావేశం ఉంటుంది Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరు కూడా ఒక సర్వే చేసినట్టుగా ఎక్కడికక్కడ మన పట్టణంలో ఎవరి పిల్లలు చదువుకున్నారు, ఎవరి పిల్లలు ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎవరికి ఉపాధి లేదు, ఎవరికి షాపులు లేవు, ఎవరి కుటుంబం ఇబ్బందులలో ఉంది, ఎవరి అమ్మాయిలు పెళ్ళిళ్ళకు వచ్చి పెళ్ళిళ్ళు చేసే స్తోమత లేదు, ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకొని ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళు ఎవరన్నా కోచింగ్ ఇప్పియాలి పిల్లలకి. కోచింగ్ చేయించే స్తోమత వాళ్ళకు లేదు, చదువుకున్నారు బీటెక్లు ఇట్లా చదివిన తర్వాత కూడా కోచింగ్ చేయించే స్తోమత వాళ్ళకి లేదు. అట్లాంటి వాళ్ళు ఎవ్వరు మీ దృష్టిలో ఉన్నా తెలుసుకొని మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టి తీసుకురండి. తప్పకుండా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వాళ్ళ కోచింగ్ ఇప్పించే బాధ్యత, వాళ్ళకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణులందరి సహాయ సహకారాలతో తప్పకుండా మేము తీసుకుంటాం. ఎవరికన్నా అమ్మాయి పెళ్ళిళ్ళకి వచ్చి ఉంటే పెళ్లి చేసే స్తోమత లేకపోతే మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఆ బాధ్యత మేము తీసుకొని ముందుండి పెళ్లి చేస్తాం. ఎవరికన్నా ఉపాధి లేకపోతే మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. తప్పకుండా వాళ్ళకు ఒక కిరాణా కొట్ట లేకపోతే షాపా, వాళ్ళకు ఏ బిజినెస్ ఏ వృత్తిలో ఇంట్రెస్ట్ ఉందో, ఏ పని అయితే వస్తుందో వాళ్ళ కుట్టు శిక్షణ కేంద్రాలు కూడా ప్రారంభించడం జరుగుతుంది. 4వ తారీఖు తర్వాత ఒక 4-5 మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది, సెమినార్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది, మోటివేషన్ క్లాసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎట్లా బాగుపడాలి, ఎట్లా అభివృద్ధి చెందాలి, ఏ రూట్లో వెళ్తే మనం ఉన్నతమైన స్థానంలో ఉంటాం, ఉన్నతమైన స్థాయికి వెళ్తాం అనేటి తప్పకుండా ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ప్రోగ్రాములు ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉండే కాబట్టి, ఎన్నికల హడావిడి ఉండే కాబట్టి మనం ఏం చేసినా ప్రజల దృష్టికి, విశ్వబ్రాహ్మణుల దృష్టికి వెళ్ళదు అనే ఉద్దేశంతో ఆగడం జరిగింది. తప్పకుండా ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి మన పని మనం ప్రారంభిస్తున్నాం. ఇన్ని రోజులు ఎన్నికలు ఉండే కాబట్టి ఆగినాం. రాష్ట్ర ఎన్నికలు అయిపోయినాయి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎంపీ ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి ఆ సర్పంచ్లు, ఎంపీటీసీలు ఎవరితో పెద్ద మనకు ఎఫెక్ట్ ఏముండదు, వాటితో పెద్ద అదేముండదు. ఎవరు మీ దృష్టిలో ఉన్న నేను చెప్పిన వాళ్ళు నిరుద్యోగులు కానీ, కోచింగ్ తీసుకునే వాళ్ళు కానీ, ఉద్యోగం కావాలనుకునే వాళ్ళు కానీ, ఉపాధి కావాలనుకునే వాళ్ళు కానీ, బిజినెస్లు చేసేవాళ్ళు కానీ తప్పకుండా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. కింద స్క్రోలింగ్లో మన ఫోన్ నెంబర్స్ ఉంటాయి, ఆ నెంబర్లకు ఫోన్ చేయండి. చేసి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా ఎవరన్నా ఇప్పుడు కాలేజీలు అయిపోయినాయి, ఎగ్జామ్స్ అయిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి వెళ్ళాలి, కాలేజ్ ఫీజులు కట్టడమా, బుక్స్కి డబ్బులు లేకపోవడమా, అట్లాంటి ఇబ్బందులు ఏవి ఉన్నా మన ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. తప్పకుండా అట్లాంటి వాళ్ళని కూడా కాలేజీలలో చేర్పించి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం కూడా చేస్తాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.